హాయ్ అండి. ఇక్కడ చూసారు కదా! ఇక్కడైతే స్టీల్ ఫ్యాక్టరీకి అయితే వచ్చామన్నమాట. కొన్ని సామాన్లు పాతయి ఉంటే అవన్నీ మార్చేసి ఒక కడాయి తీసుకున్నాం అనమాట. సామాన్లకి ఎంతంటే పది ఐదు వందలు ఎంతో వచ్చాయన్నమాట. ఐదు వందల నలభై రూపాయలు వచ్చాయన్నమాట. పాత సామాన్లు అన్నీ తీసుకొని కొన్ని సామాన్లు సిల్వర్ సామాన్లు అన్నీ తీసేద్దాం అన్నట్టుగా కొంచెం కొంచెం తీసేస్తున్నాను. ఇల్లు చేంజ్ అయినప్పుడు కూడా కొన్ని మార్చేయాలి. ఎలాగో నెక్స్ట్ మంత్ ఇల్లు అయితే చేంజ్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడైతే స్టీల్ ఫ్యాక్టరీకి అయితే వచ్చాను. చాలా బాగున్నాయి అన్నమాట అన్నీ క్వాలిటీగా. కాకపోతే ఏంటంటే అన్నీ క్వాలిటీగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే చాలా ఎక్స్‌పెన్సివ్ ఉన్నాయన్నమాట. మనము డీమార్ట్ కన్నా కొంచెం ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. మరి అవి ఎందుకో తెలీదనమాట. ఇక్కడైతే మా వారిని వీడియో తీయమంటే మొత్తం కదిపేసి, కదిపేసి తీశారనమాట. కొంచెం మీరు చూడాలనిపిస్తే అడ్జస్ట్ అయిపోయి చూసేయండి. ఆహ్, ఇంకా ముందుగా అడుగుతున్నాను అనుకోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఆహ్, నా మీద నేను అంటే నా స్వంతంగా స్వతహాగా నా డబ్బులు నేను సంపాదించుకోవాలి అనుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు ఇంట్లోనే ఉంటాను బాబు కోసమని. బయటికి వదిలేస్తే ఇంకా ఇక్కడ ఎవరు చూసుకునే వాళ్ళు లేరు. అత్తయ్య, మామయ్య ఇంకెవరైనా ఉంటే చూసుకొని పిల్లల్ని వదిలేసి ఎక్కడికైనా బయటికి డ్యూటీకెళ్ళొచ్చు. అలాగ నాకు లేదనమాట. అందువల్ల నాకు ఇంకా ఏంటంటే ఇంకా బాబుని చూసుకోవడం, చిన్నోడే కాదులే గానీ పెద్దోడే గానీ, కాకపోతే వాడి చదువు విషయంలో కొంచెం మనం శ్రద్ధగా చూడాలి కదా! అందుకని నేను ఇంటి దగ్గర ఉండిపోతున్నాననమాట. ఇక్కడైతే చూసారు కదా! ఇలాగ కొంచెం వీలైనంత వరకు వీడియో తీసాననమాట. మీకు నచ్చితే గనక ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. చాలా బాగున్నాయండి. కాస్ట్‌లీగా అంటే క్వాలిటీగా ఉన్నాయి. అలాగే చాలా టూ మచ్ ఎక్స్‌పెన్సివ్ ఉన్నాయన్నమాట. ఆ పెనాలైతే నేను తీసుకున్నాను కదా! ఆ కళాయి అయితే ఎయిట్ సెవెంటీకి వచ్చింది. అదొక్కటే తక్కువ రేట్ ఉంది. కానీ చాలా వెయిట్ ఉందనమాట. చాలా బరువుందనమాట. దగ్గర దగ్గర అదే రెండు కిలోల కన్నా ఎక్కువ ఉంటదేమో, అంత బావుందనమాట. అంత బరువుంది. ఇంకా అదొకటే తక్కువ రేట్ ఉంది కదా అని ఇంకా అదొక్కటే తీసుకున్నాననమాట.
ఇక్కడ స్టవ్వులు అలాంటివి తీసుకున్నాను. నేను ప్రెస్టేజ్‌లో కూడా నాలుగు నాలుగు పొయ్యిలు అంటారు కదా! అది తీసుకున్నాను. నాకు నచ్చక ఏంటంటే పైకే పైన పెట్టేశాననమాట. ఈసారి ఇల్లు మారిన తర్వాత అదే పెట్టాలి అనుకుంటున్నాను. ఎవరికైనా ఆహ్, అమ్మేద్దాము అంటే ఏంటంటే వాళ్ళు ఆహ్, తక్కువ రేటుకి అడుగుతున్నారు. నేనైతే లెవెన్ థౌసండ్ పెట్టుకుంటే ఆరు వేలకి అడుగుతున్నారు. నేను ఇంక ఇవ్వలేదనమాట. ఒక్కసారి కూడా వాడలేదు. మాకు ఇంకా మూడు స్టవ్వులది ఉంది కదా! మూడు పొయ్యిలదని ఇంకా అదే వాడుతున్నాం అనమాట. ఈసారి కానీ కొనుక్కుంటే మంచి స్టవ్ అయితే కొనుక్కోవాలి. మంచి స్టవ్వు మంచిగా నీట్‌గా కొనుక్కోవాలనమాట. ఇక్కడైతే పైకి వచ్చాము.
ఏంటి?
ఇదేంటి ఎంత తక్కువ
ఎంత బియ్యం డబ్బా?
ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నారు.
ఇక్కడ చూడండి, నేనైతే ఫ్రంట్ కెమెరా పెట్టి తీస్తున్నాను వీడియో. నేనైతే లావు అయ్యాను అనిపిస్తుంది, బుగ్గలు వచ్చేసాయి. రాగి జావ ఏంటో అండి, నేను లావు అవుతున్నాను, చబ్బీ చబ్బీగా తయారవుతున్నాను. కొన్ని రోజులు ఆపేసి చూస్తాను. ఇక్కడ నేను స్టీల్ కడాయి అయితే తీసుకున్నాను. ఇది ఏంటోనైతే నాకు తెలియదు, దాని గురించి పూర్తిగా అయితే నిజంగా తెలీదు. అయితే నేను ఇవి మంచిది వాడితే అంటున్నారు కదా అని ఇవి ఒక్కొక్కటి కొనేస్తున్నాను అనమాట. ఒక్కొక్కటి కొంటున్నాను. ఇది యూస్ చేస్తే మంచిది కదా అని కొన్ని సామాన్లు, పాత సామాన్లు ఉంటాయి కదా, పాతయన్నీ వాడినవి ఉంటాయి కదా, అవన్నీ అరిగిపోయినవన్నీ ఒక దాంట్లో ఒక బ్యాగ్లో వేసుకొని పట్టుకెళ్ళి మార్చేసి ఈ కడాయి తీసుకున్నాను. కడాయి చాలా బాగుంది, చాలా బరువు ఉందన్నమాట. అన్నిట్లోని ఇది ఒక్కటే తక్కువ రేట్ ఉందన్నమాట. సో ఇది two thousand one eighty rupees ఉంది. కానీ మనకి ఏంటంటే ఎయిట్ సెవెంటీకి అయితే వచ్చింది. బరువుగా ఉంది, లిడ్తో సహా ఎయిట్ సెవెంటీకి అయితే వచ్చిందనమాట. బాగుంది, బరువుగా ఉంది. కానీ డీమార్ట్ కన్నా కొంచెం ఎక్స్పె చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. అంటే ఎక్కువ two thousand eight hundred, four hun four thousand, three thousand అంత కాస్ట్ ఉన్నాయన్నమాట. నేనైతే కొంచెం కొంచెం సామాన్లన్నీ ఉంటాయి కదా, అరిగిపోయిన సామాన్లన్నీ తీసుకెళ్ళి ఒక్కొక్కటిగా మార్చేసి ఇప్పుడు ఈ స్టీల్ అయితే మంచిది అంటున్నారు కదా అని నేను ఇంకా ఇదైతే వాడుతున్నాను. ఇది యూస్ చేయడానికనైతే అనుకుంటున్నాను. కొంచెం కొంచెంగా మార్చేసి ఇవి తీసుకుందాము స్టీల్ అని. ఇంకా అలాగే డీమార్ట్ కూడా వెళ్ళామన్నమాట. డీమార్ట్ షాపింగ్లోని వీడియో తీయడానికి తీనేస్తారో తీయనివ్వరో అని నేనైతే తీయలేదు. నేను తీసుకొచ్చిన సామాన్లు అయితే మీరు కూడా చూడండి.
ఇవి మా స్నాక్స్ అన్నమాట. ఇవి ఏంటంటే అదే బనానా చిప్స్. ఇవి ఇవి మా వారికి ఇష్టం అన్నమాట. మేము కూడా తింటాం, కానీ మా వారికి అయితే బాగా ఇష్టం ఇవి.
ఈ కళాయి ఏంటంటే స్టీల్ ఫ్యాక్టరీలో తీసుకున్నాను. కొన్ని సామాన్లు ఉంటాయి కదా సిల్వర్ సామాన్లు, అవన్నీ ఇచ్చేసి తీసుకున్నాను అనమాట. ఇదైతే two thousand one eighty rupees ఉంది, కానీ డిస్కౌంట్ అని మనకి ఎంతకి ఇచ్చారంటే ఎయిట్ సెవెంటీకి ఇచ్చారు. కానీ చాలా బరువు ఉందన్నమాట, చాలా చాలా బరువు ఉంది. అలాగే నేను ఒకటి నేను తీసుకొచ్చాను అనమాట, దీని మీద కొద్ది పెద్ద సైజు ఉంటుంది, అది తెచ్చాను. అది ఏంటంటే అది కూడా చాలా బరువు ఉంది. దా అదేమో సిక్స్ ఫిఫ్టీనో సిక్స్ సెవెంటీనో తీసుకున్నారు. ఇదంటే అది డీమార్ట్లో తీసుకొచ్చాను, అది భలే యూజ్ అవుతుందని మళ్ళీ ఇలా తీసుకొచ్చాను. ఒకటి ఒకటి ఇలా మార్చేద్దామని, ఇది మంచిదంట కదా, దీంట్లోనే వండాలంట కదా, అందుకని ఇదే తీసుకొచ్చాను. దీంట్లో వండితే మంచిదని అంటున్నారు కదా హెల్త్కి అని, ఇవి అయితే మార్చేద్దామని కొద్ది కొద్దిగా మార్చేస్తున్నాను. దీనికి లిడ్ కూడా వచ్చింది ఇలాగా. చాలా బరువు ఉంది ఇది వెయిట్ అయితే. ఇంకా ఆయిల్స్, ఇది నా ఫేస్కి అనమాట. పాన్స్ లాక్మే, దీంట్లో బ్లూ కూడా ఉంది, ట్రై చేయాల్సింది, బ్లూ తేవాల్సింది, ఇది తీసుకొస్తాను. ఇది నాకు నేను వాడే ఆయిల్ అనమాట. ఇది కూడా నేను మరిగించి చూపిస్తాను ఆయిల్ దీంతో కానీ, లేదంటే పారాసూట్ ఆయిల్ ఉంటుంది కదా అది కూడా, అదైతే అది కూడా. ఇదైతే అన్నీ కలిసి వస్తాయి కదా, దీంట్లో అన్నీ ఉంటాయి కదా. ఇదైతే డైరెక్ట్గా రాసేసుకోవచ్చు అనుకుంటాను. ఇది ఫేస్ వాష్, ఇదైతే భలే యూజ్ అవుతుంది అనమాట బాగా జిడ్డుగా ఉన్న వాళ్ళకి. ఇది నెయ్యి, గీ, జిఆర్బి గీ అనమాట. ఇది బాగుంది, మంచిగా అనిపిస్తుంది. రైస్ రైస్ బ్యాగ్ కూడా అక్కడే తీసుకొచ్చాం అనమాట. ఇలాగానే మనకు six thousand seven hundred eight hundred అయ్యింది వీటికి ఇలాగానే. ఇవన్నీ ఇవి పప్పులు ఉన్నాయి కదా, ఇవైతే ఇగో ఇవి అన్నమాట. ఇవి స్ప్రౌట్స్ చేయడానికి అనమాట. అన్ని రకాల పప్పులు తీసుకొచ్చాను. పెసలైతే ఇంట్లో ఉన్నాయని తీసుకురాలేదు. ఇవేంటంటే గ్రీన్ శనగలు అంటారు కదా అవి, ఇవి కాబూలి శనగలు, ఇవి నల్ల శనగలు, ఇవి రాజ్మా, ఇది కూడా మంచిది అంటారు కదా అందుకని ఇది కూడా తెచ్చాను. ఇవేమో అదే అటుకులు, అటుకులు తీసుకొ తీసుకొచ్చాను అనమాట. కొద్దిగా సన్నగా ఉన్నాయని ఒక రెండు ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు వేసాను.
ఇవే నేను ఈరోజు డీమార్ట్ నుంచి తెచ్చిన సామాన్లు అనమాట. ఇది సన్న రవ్వ, ఇది శనగపప్పు. నేను ఏంటంటే శనగపప్పు ఎప్పుడైనా ఇంట్లోనే మిక్సీ చేసుకుంటాను, బయట అయితే తీయను. బయటకి అంటే కొద్ది కల్తీ కలుస్తుందని బయట తీసుకురాను. బిస్కెట్స్ అయితే ఇంకేం తెచ్చుకోలేదు. ఇవి అంట్లు తోముకున్నాయి. సాల్టు, ఉప్పు వాడతాను, కొద్ది సాల్ట్ వాడతాను. ఇది బెల్లము, టీలో వేసుకోవడానికి అట్లకి బాగుంటుంది బెల్లం, మంచిగా చాలా బాగుంటుంది. ఇది ఒకటి తెచ్చాను. మైదా, అప్పుడప్పుడు పునుగులు అవి వేసుకుంటాం కదా అని మైదా తీసుకొచ్చాను. చట్నీకి పుట్నాలు, మినపప్పు అన్నీ తక్కువ తక్కువ తెచ్చానమాట. ఇది ఇడ్లీ రవ్వ. ఇవి గోంద్ అంటారు కదా, నేను రీసెంట్గా వీడియోలో చూసానమాట. దీంట్లో కొద్దిగా ఇది తక్కువ వేసి అన్ని డ్రై ఫ్రూట్స్ వేసి లడ్డు వేయించేసి లడ్డు చేశారనమాట. ఇది హెల్త్కి మంచిదంట కదా, అందుకని ఇది జింక అంటారు కదా, జింక అంట, మంచిది అంటున్నారు. ఇది ఒకటి తీసుకొచ్చాను. ఇది వంద రూపాయలు పడింది. కొన్ని డ్రై ఫ్రూట్స్ లడ్డు చేద్దామని అందులో కొంచెం వేద్దామని తీసుకొచ్చాను. ఇది మరీ ఎక్కువ వేయకూడదంట, కొంచెం వేయాలి. ఎండుమిర్చి, ఇది టీ స్టీల్ ప్లేస్ బ్రష్లు. చాలా రోజులు అయింది బ్రష్లు తీసుకొచ్చుకొని, ఇంకా బ్రష్లు తెచ్చాను. కాఫీ టీ పొడి, కాఫీ పొడి తీసుకొచ్చాం కానీ చాలా రోజులు అయింది అది ఉన్నది. ఎక్కువ తీసుకోము మేము కాఫీ, టీయే తాగుతాం ఎక్కువ మార్నింగ్ టైంలో. ఇంక ఇంతే నా సామాన్లు. రైస్ బ్యాగ్ కూడా. ఇది ఆయిల్, ఇది పూజ ఆయిల్ అన్నమాట. ఇదండి నేను డీమార్ట్కి వెళ్ళి తీసుకొచ్చిన సామాన్లు. సేమియా ప్యాకెట్. ఇవన్నీ ఇప్పుడు అన్నీ సరదాలి నీట్గా, ఎక్కడికక్కడ ఎత్తిపెట్టేయాలి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మంచి హెల్దీ ఫుడ్ అనమాట. హెల్దీగా కర్రీ చేసి చూపిస్తాను. బెండకాయ ఇగురు చేస్తాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది బెండకాయ ఇగురు. పులుసు అంటే కొంచెం పలుచగా ఉంటుంది కదా, పులుసు లాంటిది ఇగురు అనమాట, కొంచెం దగ్గరగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి.
ఇంకా శిల్పారాం వీడియోస్ అవి పెట్టాను కదా, అవి కూడా చూడండి. మంచి బాగున్నాయి వీడియోస్. ఇంకెక్కడికైనా వెళ్తే కనుక పెడతాను. ఇప్పుడైతే మనం కర్రీ చేసుకోవడానికి ఏమేమి కావాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. బెండకాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేనైతే రెండు పూటలకి ఒకటే కర్రీ చేసేస్తున్నాను అనమాట. చూసారా బెండకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి అనమాట. అందుకే ఫ్రెష్గా ఉన్నప్పుడే వండేసేయాలన్నట్టుగానే వండేస్తున్నాను, చేసేయాలని. ఇప్పుడైతే బెండకాయలు చూపిస్తాను మీకు. బెండకాయ ఇగురుకి ఇవి బెండకాయలు అన్నమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా నేనైతే పచ్చిమిర్చి రెండు వేస్తున్నాను, టమాటాలు, ఉల్లిపాయ, చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు. ఇక్కడ చింతపండు అయితే ముందుగా నానబెట్టేస్తున్నానండి. ఇది ఊరి నుంచి తీసుకొచ్చిన చింతపండు, చాలా బాగుంటుంది కూర కూడాని. ఇప్పుడైతే ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, బెండకాయలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ టమాటా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే బెండకాయ నీట్గా కడిగేసుకొని ఆరిన తర్వాత ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి. బెండకాయ కూడా మంచిది కదా, ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఇంకొకసారి ఎప్పుడైనా చూపిస్తాను ఫ్రై. ఫ్రైకి అయితే ఒక కిలో కాయలు ఉంటే అప్పుడు ఎక్కువ కూర వస్తుంది అనమాట. ఫ్రై కూడా చేస్తాను, అదైతే ఇంకా బాగుంటుంది. రసం పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా బెండకాయ పులుసు ఏంటంటే ఇగురులా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియోస్ అయితే నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ పెట్టలేదు, కామెంట్ అయితే పెట్టండి. ఎవరైనా చూస్తే కనుక కామెంట్ పెట్టాలి అనిపిస్తే పెట్టండి. ఏమన్నా వీడియోస్ కావాలి అనిపిస్తే కనుక. ఇలాగ అన్నీ కట్ చేసుకోవాలి. శిల్పారామం వెళ్ళాం కదా, అక్కడైతే సారీస్ అయితే బాగున్నాయి, కానీ ఎక్స్పెన్సివ్గా ఉన్నాయన్నమాట, బాగా ఎక్స్పెన్సివ్ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనే తీసుకోలేదు. ఒక చీర బేరం ఆడేసి వదిలేసి అనమాట. ఒక అది ఏమంటారు రూబీస్ అవి దండలు ఉంటాయి కదా, అవి అయితే ఒకటి తీసుకున్నాను. అదైతే చూపిస్తాను మీకు. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. సారీస్ మీదకైతే బాగుంటాయి కదా అని తీసుకున్నాను.
బెండకాయ ఇగురు చాలా బాగుంటుంది. దగ్గరగా ఉడికించుకుంటే టమాటాలు చింతపండు వేసి ఇగురులా పెట్టుకుంటే బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పలుచగా పెట్టామంటే వాళ్ళు ఇష్టంగా తినరు. ఇలాగా అన్నీ కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసుకున్నాక చూపిస్తాను మీకు. చూడండి, బెండకాయలు అయితే అన్నీ కట్ చేసుకున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అలా కట్ చేసుకొని వచ్చారనమాట. నిన్నైతే మార్కెట్లో తీసుకొచ్చాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడైతే కూర అయితే రెడీ చేసేస్తాను. ఇక్కడ నేనేమో చపాతీ సొరకాయ వేసి, సొరకాయ ఇంకా పచ్చిమిర్చి, ఒక్క పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇంకా ఏమంటారు జీలకర్ర వేసేసి కలిపేసి వదిలేసాను. సొరకాయ తురుము ఉంటుంది కదా, ఆ తురుము వేసి చపాతీ చేసుకోవడానికి. ఇప్పుడైతే కూర అయితే రెడీ చేసేస్తాను. చూడండి, ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ వేసి కొద్ది రెండు పూటలకైతే చేస్తున్నాను కాబట్టి మాకైతే ఏం ప్రాబ్లం లేదు. బెండకాయ పులుసు ఇగురు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చి తాలింపులో ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి వేసుకోండి, లేదు అంటే పచ్చిమిర్చితో సరిపెట్టేయండి. కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను, దగ్గరగా చూపిస్తాను. జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత ఇప్పుడు ఏంటంటే పది ఇవి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదా, అవి వేసుకుంటున్నాను. చూడండి, ఇవి బాగా వేగాలి. వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా ఇది వేగిన తర్వాత చూపిస్తాను టమాటా వేసుకునేటప్పుడు. ఇక్కడైతే ఉల్లిపాయ అయితే వేగుతుందండి మంచిగా. ఇలాగా లైట్గా ఉల్లిపాయ వేగాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇక్కడ టమాటాలు ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయా? టమాటాలు వేసేసుకోవాలి. మనం ఏంటంటే టమాటా వేసినప్పుడు సిమ్లో పెట్టేయాలి. సిమ్లో పెడితే టమాటా మంచిగా మగ్గిపోతుంది. ఇక్కడైతే నేను టమాటా వేస్తున్నాను.
ఇలా ఒకసారి టమాటాని కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుంటేనే టమాటా మంచిగా తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇలా మూత పెట్టేసుకొని ఒక పది పది నిమిషాలు అయితే టమాటా మగ్గించుకోవాలి. ఇక్కడైతే మా బాబుకి అన్నం వండేస్తున్నాను. ఏంటంటే నేనైతే చపాతీ తీసుకుంటాను ఈరోజు లంచ్ కదా, లంచ్కి నేనైతే చపాతీ తీసుకుంటాను. రాగి జావ అయితే తాగాను. ఇవైతే బాస్మతి రైస్ చూపి కనిపిస్తున్నాయా? ఇవి కడిగేసుకొని ఒక దగ్గర నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. ఒక నా ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. అన్నం కొంచెం మంచిగా వస్తుంది అనమాట. టమాటా అయితే మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత అప్పుడు చూపిస్తాను మీకు. ఇలాగ కడిగేసుకొని, ఇవి పాత బియ్యం అనమాట, పాత బాస్మతి రైస్. నీళ్ళు అయిపోయినాయి, రావట్లే. కొద్దిగా నానిన తర్వాత ఇలా ఒకసారి నానబెట్టేసుకొని వదిలేసుకొని కొద్దిసేపు అయ్యాక నీళ్ళంతా నింపుకోవాలి. ఇక్కడైతే బీట్రూట్ జ్యూస్ తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇవి ఒక హాఫ్ కిలో నిమ్మకాయలు, నిమ్మకాయలు జ్యూస్లోకే. ఇవి కిలో అనమాట, కిలో అదే క్యారెట్లు అనమాట. ఫ్రెష్గా ఉన్నాయి, ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఈ వారం అయితే ఫ్రెష్గానే ఉన్నాయి. ఇవన్నీ కట్ చేసేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకోవాలి. మనకి జ్యూస్ తాగాలనిపించినప్పుడు జ్యూస్ తాగేయచ్చు అనమాట. ఒకసారి జ్యూస్ తాగేయచ్చు. టమాటా చూడండి బాగా మగ్గిపోయింది. చూపిస్తానండి మీకు టమాటా. చూడండి అలా మగ్గాలి, బాగా మగ్గింది.
బెండకాయ వేసుకోవాలి. ఇది కూడా నేనైతే సిమ్లోనే ఉంచాను, హైలో పెట్టలేదు, మీడియంలో కూడా పెట్టలేదు. ఇక్కడైతే బెండకాయ అయితే వేసేస్తున్నాను. ఇలా అన్ని బెండకాయలన్నీ వేసుకోవాలి. ఒక్కసారి ఇలా కలిపేసుకుని నీట్గా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాక ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి మళ్ళీ కలుపుకోవాలన్నమాట. చింతపండు పులుపు అయితే ఇలాగా పిండేసి నీట్గా పిసికేసి పెట్టేసుకున్నాను. సిమ్లోనే ఉంది. ఎప్పుడైనా ఇలాంటి కర్రీలైనా ఏ కర్రీలైనా సిమ్లోనే పెట్టుకోవాలి. చూడండి బెండకాయలన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే కారము ఉప్పు వేస్తున్నాను, సరిపడినంత ఉప్పు వేస్తున్నాను. అలాగే కారము కొద్దిగా కారం వేసాను, స్పూన్నర ఉంటుంది కారం వేసాను. ధనియాలు కూడా అయిపోయింది, కొద్దిగా పసుపు వేస్తాను. ఇలాగే ఇదంతా కలిపేసుకోవాలి, నీట్గా కలిపేసుకొని చింతపండు పులుపు ఉంది కదా అది ఇలా వేసేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ పోస్తున్నాను. ఇలా కలిపేసుకొని మొత్తం అంతా ఇలా కలిపేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మీడియము ఇగురులా వచ్చే వరకు మూత పెట్టేసుకోవాలి. వేడెక్కేంత వరకు హై కొద్దిగా హైలో మీడియంలో పెట్టాను. బెండకాయ ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. ఇది చల్లారిన తర్వాత చూపిస్తాను. చాలా టెంప్టీగా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. మరీ పులుసులా కాకుండా ఇలా ఎగిరిలా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. బాగా చల్లారిన తర్వాత కూడా చూపిస్తాను. ఈరోజైతే బెండకాయ పులుసు, ఇంకా నేనైతే చపాతీ చేసుకున్నాను, సొరకాయ చపాతీ. బాబుకి అన్నం చేశాను, వార్చాను రైస్. ఇదండి ఈరోజైతే నా లంచ్.